హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే అందుతుంది. Please like, share and subscribe to my channel. శుక్రవారం మరియు శనివారం ఏ పనులు చేస్తే అదృష్టం, ఏ పనులు చేస్తే శని మిమ్మల్ని పట్టి పీడిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శుక్రవారం రోజు అలాగే శనివారం రోజు స్త్రీలు కొన్ని పనులు చేయకుండా ఉంటేనే మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఒకవేళ మీరు వినకుండా ఈ పనులు చేస్తే కనుక ఆ శని భగవానుడు మిమ్మల్ని పట్టి పీడిస్తాడు. కాబట్టి ఈ రెండు రోజులు తప్పక చేయవలసిన పనులు ఏంటి, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం స్త్రీలు మెడలో నుండి తాళి అస్సలు తీయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదు. అలాగే ఈ రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. శుక్రవారం గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచరాదు. శుక్రవారం తెల్లవారుజామున ఇంటి ముందు ముగ్గు వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శుక్రవారం రోజు నలుపు రంగు బట్టలు ధరించరాదు. శుక్రవారం స్త్రీలు ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. శుక్రవారం మాంసాహారం తినరాదు. ఎవరి ఇంట్లో అయితే శుక్రవారం మాంసాహారం ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అస్సలు ఉండదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులని మాత్రం శుక్రవారం రోజున ఎవరికి ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికి బహుమతిగా ఇవ్వకూడదు. ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. అలాగే శుక్రవారం రోజు పాత బట్టలు ఎవరికి ఇవ్వకూడదు. ఈ రోజున స్త్రీలు ఇంట్లోని బూజును దులపరాదు. శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గు వేయాలి. తర్వాత తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీ పూజను ప్రారంభించాలి. కొంతమంది విరిగిన దేవుని విగ్రహాలని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. అయితే పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి. శుక్రవారం రోజున ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించడం దరిద్రానికి కారణం అవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టు అవుతుంది. శుక్రవారం నాడు ఎవరైనా పువ్వులు కానీ గాజులు కానీ ఇచ్చినా కాదనకూడదు, వెంటనే తీసుకోవాలి. శుక్రవారం నాడు స్త్రీలు చేతికి ఉన్న గాజులను అస్సలు తీయకూడదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందో తెలుసుకుందాం.
శుక్రవారం రోజు ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మంను చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పిస్తే మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే శుక్రవారం సాయంత్రం అంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని నియమనిష్టాలతో పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తులసి చెట్టుకు పూజ చేయాలి. ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. అలాగే స్త్రీలు జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగరాదు. స్త్రీలు పాపిట్లో కుంకుమను ధరించాలి. శుక్రవారం రోజు బ్రహ్మముహూర్తంలో లేదా సాయంత్రం సంధ్యా సమయంలో శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం, శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి స్తోత్రాలను పఠించడం వల్ల మీ ఇంటికి సంపద, ఆనందం, వైభవం, శ్రేయస్సు లభిస్తుంది. శుక్రవారం ఐదు పత్తి వత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. శుక్రవారం పూజా సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తర్వాత ఈ పువ్వులను మీరు డబ్బు ఉంచే బీరువాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఇదే సులువైన మార్గమని గుర్తుంచుకోండి. ఇలా ప్రతి శుక్రవారం ఆ పువ్వులను మారుస్తూ ఉండాలి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శనివారం రోజు స్త్రీలు ఈ పనులు చేయకుండా ఉంటే చాలా మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. శని అనుగ్రహం జీవితంలో దేనికి లోటు ఉండదని, ఆయన చెడు చేసే వారికి చెడుగా, మంచి చేసే వారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతారు. శనివారం ఉప్పు, నూనె, నువ్వులు, ఇనుప వస్తువులు కొంటే అష్ట కష్టాలు పడతారని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. శనివారం రోజున చీపుర్ని ఈశాన్యంలో ఉంచకూడదు. శనివారం రోజు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అలాగే శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది, కత్తెర వంటి వస్తువులను కూడా కొనుక్కోకూడదని చెప్తున్నారు. అయితే కొంతమంది ఇళ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం అంటే సంధ్యా సమయంలో ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరమని పండితులు చెప్తున్నారు. శనివారం నాడు మీ పాత బట్టలను ఎవరికి దానంగా ఇవ్వకండి. శనివారం రోజు గుమ్మడికాయ కొనకూడదు. శనివారాల్లో నల్ల బట్టలు ధరించడం వల్ల మీకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు.
శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనుక్కోకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. అలాగే ఈ రోజున షాపింగ్ వంటివి కూడా చేయకూడదని చెప్తున్నారు. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటివి వాటిని కూడా కొనుక్కోకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం అస్సలు మంచిది కాదని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. శాస్త్రం ప్రకారం శనివారం శని దేవుడికి పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. శనివారం శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే సకల శుభాలను పొందవచ్చు. శనివారం రోజున రావి చెట్టు మొదట్లో పాలను కలిపిన చక్కెరను పోసి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తొలగిపోతాయి. శని దోషం తొలగిపోవాలంటే శనివారం రోజు అప్పుడే వండిన అన్నం కొంచెం తీసుకొని అందులో రెండు లేదా మూడు చుక్కల నువ్వుల నూనె వేసి దానిని కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా వరుసగా ఏడు శనివారాలు చేయడం వల్ల మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడి కటాక్షం లభిస్తుంది. శనివారం నల్ల కుక్కకి, నల్ల ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు. అలాగే శనివారం రోజు హనుమాన్ చాలీసా మరియు శని స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. డబ్బు సమస్యలు పోవాలంటే శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవ నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో ఆ బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలు అలాగే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శనివారం శని ఆలయంలో నల్ల నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. శనివారం రోజున సిర ఇంకు కొనుగోలు చేయడం అశుభమని నమ్మేవారు. ఇది నష్టానికి దారితీస్తుందని అనేవారు. నీలిరంగు సిరతో శనివారం పూట ముఖ్యమైన పత్రాలపై లేదా ఒప్పందాలపై సంతకం చేయకూడదని కూడా సిఫారసు చేస్తారు. ఏడు శనివారాల వ్రతం నియమనిష్టాలతో ఆచరిస్తే సకల గ్రహ దోషాలు పోయి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని సమస్యలు, అప్పుల బాధలు పోతాయని పెద్దలు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.